తిరుమలలో ఈరోజు మరోసారి శ్రీవారి ఆలయంపై నుంచి విమానం వెళ్లింది. అతి తక్కువ ఎత్తులో ఆలయ గోపురంపై విమానం వెళ్లటంతో భక్తులు ఆశ్చర్యపోతున్నారు. శ్రీవారి ఆలయంపై ఎటువంటి రాకపోకలు సాగకూడదని ఆగమ నిబంధనలు చెబుతున్నప్పటికీ తరచూ శ్రీవారి ఆలయంపై నుంచి విమానాలు వెళ్తున్నాయి. తిరుమలను నో ఫ్లై జోన్గా ప్రకటించాలన్న టీటీడీ విజ్ఞప్తిని కేంద్ర విమానయాన శాఖ పట్టించుకోవటం లేదు. నిత్యం శ్రీవారి ఆలయంపై విమానాలు వెళ్తుండటం పట్ల శ్రీవారి భక్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తిరుమలలో ఈరోజు మరోసారి శ్రీవారి ఆలయంపై నుంచి విమానం వెళ్లింది. అతి తక్కువ ఎత్తులో ఆలయ గోపురంపై విమానం వెళ్లటంతో భక్తులు ఆశ్చర్యపోతున్నారు. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి మోహన్ ప్రసాద్ తిరుమల నుంచి అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. Mohan Prasad.
Bhogi, తిరుమలలో తరచుగా ఆగమ శాస్త్ర ఉల్లంఘన అయితే జరుగుతుంది. శ్రీవారు సాక్షాత్తు వైకుంఠం నుంచి ఇలవైకుంఠంగా బాసిల్లుతున్నటువంటి తిరుమల క్షేత్రంలో స్వయంభువై వెలసినారని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి చారిత్రక నేపథ్యం. మరోవైపు స్వామివారు వెలసి ఉన్నటువంటి ఆనంద నిలయం కూడా వైకుంఠం నుంచి వచ్చినటువంటి క్రీడాది పర్వతంగా భావిస్తారు. దీంతో ఆనంద నిలయానికి ఎంతో ప్రాశస్త్యం ఉంది. ఆగమ శాస్త్ర నిబంధనల మేరకు ఆగమ శాస్త్రం నిపుణులు చెప్తున్నటువంటి సూచనల మేరకు అయితే శ్రీవారి ఆనంద నిలయంపై ఎలాంటి సంచారం జరగకూడదు అనేది చెప్తూ ఉంటారు. ఆలయానికి సంబంధించినటువంటి మరమ్మతు పనుల సమయంలో కూడా ఆనంద నిలయం పైకి వెళ్లకుండానే టీటీడీ ఇంజనీరింగ్ అధికారులు కూడా ఏర్పాట్లు చేస్తుంటారు. ఇంతటి ప్రాశస్త్యం ప్రాధాన్యత కలిగినటువంటి ఆనంద నిలయంపై ఇటీవల కాలంలో తరచుగా కూడా విమాన సంచారం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి అటు రాష్ట్ర ప్రభుత్వం, టీటీడీ కూడా కేంద్రం దృష్టికైతే తీసుకెళ్లింది. తిరుమలకు ఉన్నటువంటి ప్రాధాన్యత ప్రాశస్త్యం నేపథ్యంలో నో ఫ్లై జోన్ గా ప్రకటించాలన్నటువంటి విజ్ఞప్తిని చేసింది. ఏకంగా టీటీడీ చైర్మన్ అయితే కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడుకు లేఖ ద్వారా కూడా ఈ అంశాన్ని తీసుకువెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు రాష్ట్ర హోంమంత్రి అయితే దీనికి సంబంధించి విచారణ కూడా జరిపిస్తున్నాం, కమిటీ నివేదిక రాగానే దానిపై చర్యలు కూడా తీసుకుంటామంటూ కూడా ప్రకటన చేశారు. ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలో అంటే గత 15 రోజులుగా అయితే తిరుమలపై విమాన సంచారం ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. ఉదయం 6:30 గంటల నుంచి కూడా మధ్యాహ్న సమయం వరకు కూడా తరచూ విమానాలు వెళ్తున్నాయి. ఇవాళ రోజైతే స్వామివారి ఆనంద నిలయానికి సమీప ప్రాంతం నుంచి విమానం వెళ్ళినటువంటి దృశ్యం అక్కడ ఉన్నటువంటి భక్తులను అయితే ఆవేదనకు గురి చేసింది. దీంతో కేంద్రం ఈ అంశంపై దృష్టి సారించవలసిన పరిస్థితి అయితే ఏర్పడిందని చెప్పుకోవచ్చు. భక్తుల మనోభావాలను దెబ్బతీయకుండా ఆగమ శాస్త్రాన్ని అనుసరిస్తూ తిరుమలకు ఉన్నటువంటి ప్రాధాన్యతను, అదేవిధంగా భద్రతాపరమైనటువంటి అంశాలను కూడా దృష్టిలో ఉంచుకొని తిరుమలను నో ఫ్లై జోన్ గా ప్రకటించాలన్నటువంటి డిమాండ్ ఎన్నో సంవత్సరాలుగా నానుతున్నటువంటి నేపథ్యంలో కేంద్రం దీనిపై ఒక స్పష్టత అయితే ఇవ్వవలసిన పరిస్థితి అయితే ఏర్పడింది. భోగి.
Thank you Mohan.